చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం చంద్రబాబునాయుడు 2 రోజులు పర్యటించారు. కొత్తపేటలో వెలిసి ఉన్న కన్యక పరమేశ్వరి దేవాలయం కుంభాభిషేకం నుండి కుప్పం నడి ఒడ్డున ఆర్టీసీ బస్టాండ్ ఎన్టీఆర్ సర్కిల్ వద్ద బహిరంగ సభ, మహాశక్తి యూనిట్ మహిళా కార్యకర్తలతో ముఖాముఖి. కార్యాలయం నందు లక్ష్మీపురం మసీద్ రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులకు ప్రార్థనలో పాల్గొంటారు. 26న రామకుప్పం మండలం రాజుపేట రోడ్డు వద్ద హంద్రినీవా కాల్వలను పరిశీలించిన నిరుద్యోగ యువకులకు చంద్రబాబుతో ముఖాముఖి. ఎంఆర్బీ గెస్ట్ హౌస్లో పార్టీ సీనియర్ నాయకులతో సమావేశం. తదుపరి కేవీఆర్ కళ్యాణ మండపంలో కార్యకర్తలతో ముఖ్య నేతలతో సమావేశం నిర్వహిస్తారు. అనంతరం కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రానున్న ఎన్నికల్లో విజయఢంకా మ్రోగించి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నారా చంద్రబాబు నాయుడు సార్ గారు ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వారు రేపు ఎల్లుండి కుప్పం నియోజకవర్గ పర్యటనకు వస్తున్నారు కాబట్టి ఆ పర్యటనలో షెడ్యూల్ ప్రకారం మహిళలకు సంబంధించినటువంటి కార్యక్రమంలో మహిళలు, బహిరంగ సభలో అందరూ పాల్గొనడము, ఇఫ్తార్ విందు కానీ, తర్వాత యువత మీటింగ్ కానీ, పార్టీ జాయినింగ్స్ కానీ, తర్వాత పార్టీ సమన్వయ కమిటీ సభ్యులతో కానీ, బూత్ కమిటీ ఇన్ఛార్జెస్తో, కుటుంబ సాధికార సారథులతో, క్లస్టర్ ఇన్ఛార్జెస్తో సమావేశాలు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటినన్నింటినీ కూడా ఏ ఏ సమావేశానికి ఎవరు రావాలో వాళ్ళు తప్పకుండా ఆ సమావేశానికి రావాలని, బహిరంగ సభకు మాత్రము అందరూ పెద్ద ఎత్తున హాజరు కావాలని, బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి సవినయంగా అందరినీ కోరుకుంటున్నాము. రెండో విషయానికి వచ్చినప్పుడు ఈరోజు జరుగుతున్నటువంటి విషయాలను ఒకసారి గమనిస్తే ఎలక్షన్ కమిషన్ రూల్స్ అనేది పెట్టడము, దాని ప్రకారం మేమందరూ కూడా బద్దులుగా వాళ్ళు ఏం చెప్పినా కూడా దాని ప్రకారం ఫాలో అవుతున్నాం. కానీ ఈరోజు సర్వేరాళ్లపైన జగన్మోహన్ రెడ్డి బొమ్మను చెక్కారు, దానిపైన పేరు కూడా చెక్కారు. దీన్ని ఏం చేస్తారో మాకైతే అర్థం కావడం లేదు. మా ఇండ్ల పైన మేము చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్స్ గురించి మేము పెయింటింగ్స్ వేసుకుంటేనో, పోస్టర్స్ వేసుకుంటేనో, మా ఇంటి పైన మేము జెండా కట్టుకుంటేనే మాత్రము వాటికి పెయింట్లు పూసేస్తున్నారు, పేపర్స్ అతికిచ్చేస్తున్నారు. జెండా కట్టుకోవాలంటే కూడా నేను 1982 నుంచి పార్టీలో ఉన్నాను, అప్పటి నుంచి మా ఇంటి పైన జెండా ఉంది. కానీ జెండా కూడా పర్మిషన్ తీసుకొని జెండా కట్టుకోవాలంటున్నారు. ఎస్, మేము పర్మిషన్ రాసాం ఎలక్షన్ ఆఫీసర్ గారికి, రిటర్నింగ్ ఆఫీసర్ గారికి లెటర్ పెట్టి పర్మిషన్ తీసుకొని కట్టుకుంటున్నాం. కానీ నేను అడుగుతున్నా, ఇప్పుడు గ్రామాల్లో సర్వే చేసి సర్వే రాళ్లపైనంతా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, ఆయన పేరుతో ఉన్నాయి కదా, వాటిని ఏం చేస్తారు? వాటిని కూడా ఇదే విధంగా పెయింట్ వేసి మూసేస్తారా, లేదా పేపర్లు వేసి మూసేస్తారా? మాకైతే అర్థం కావడం లేదు. అంటే ఇది ఎప్పుడో అన్నారు తిటికి సమాచారం అని, తిక్కల సమాచారం అని. అట్లా తిక్కల సమాచారంగా ఉంది. రాజులు పరిపాలించారు, జమీందారులు పరిపాలించారు, ఇతర దేశీయులు ఆంగ్లేయులు పరిపాలించారు ఈ దేశాన్ని. కానీ వాళ్ళకందరికీ రానటువంటి ఐడియా ఆయనకు వచ్చేసింది. అంటే అది రాజారెడ్డి గారి సొత్తా, రాజశేఖర రెడ్డి గారి సొత్తా, ఆయన సొత్తా మాకు తెలియదు, జగన్మోహన్ రెడ్డి గారి సొత్తా మాకు తెలియదు. మా తాతలు మా తండ్రులు మేము సంపాదించుకున్నటువంటి ఆస్తులపైన, ఆ పట్టాదారు పాస్ పుస్తకాలపైన ఆయన బొమ్మలు, ఆ సర్వేరాలపైన ఆయన బొమ్మలు, ఆయన పేర్లు. ఇది ఎక్కడి వరకు పోతుందో నాకైతే అర్థం కావడం లేదు. అదేవిధంగా ఇప్పుడే సార్ చెప్పినట్లు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారం, దీని ప్రకారం అయితే వాళ్ళ కన్సర్న్ టైంలో అప్పీల్ కన్నా చేసుకోకుండా పోతే మళ్ళీ వాళ్ళకి హక్కులే లేకుండా పోయేటువంటి ప్రమాదం కూడా ఉండాలి. తర్వాత వాళ్ళ భూమి వాళ్ళకి కాదనేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి దీనిపైన ఇప్పుడే ఇది ఆత్మహత్యలు అనేది, వాళ్ళ హత్యలు వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడం అనేది ఇప్పుడే ప్రారంభమైంది. ఇంకా ఇది రాబోయే రోజుల్లో ఏమేమైతుందో మాకైతే అర్థం కావడం లేదు. వీటికి అన్నిటికీ చెక్ పెట్టాలంటే ఓటు అనేటువంటి యొక్క బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించి తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీని పాతాళంలో తొక్కి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని గెలిపించడానికే ఈ 2 రోజుల పర్యటనలో సార్ వస్తున్నారు. ప్రజల్ని చైతన్యవంతం చేస్తున్నారు, రాష్ట్రం అంతా కూడా ఆయన పర్యటిస్తున్నారు. కుప్పం ఆయన యొక్క సొంత నియోజకవర్గం కాబట్టి ఈ సమావేశాలు బాగా జరగడానికి ప్రజలందరూ పార్టీ కేడర్ అంతా కూడా పని చేయాలని చెప్పి సవినయంగా కోరుతున్నాం.
జగన్మోహన్ రెడ్డి రాక్షస పరిపాలనలో రోజుకొక దారుణం జరుగుతోంది. ఈరోజు కడప జిల్లా ఒంటిమిట్టకు సంబంధించి బాల సుబ్బారావు అనేటువంటి పేద రైతు తనకున్నటువంటి 3 ఎకరాల 10 సెంట్ల భూమిని జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి చీకటి చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి చట్టం ద్వారా కట్టా శ్రావణి అనేటువంటి వైసీపీ కార్యకర్త ఖాతాలోకి వెళ్ళిపోయింది మొత్తం భూమి కూడా. ఆ భూమిని కబ్జా చేయడం అనేది చాలా దారుణం. దానికి ఆయన కలత చెంది మొత్తం వాళ్ళ కుటుంబం అంతా కూడా ఈరోజు తాజాగా ఆత్మహత్య చేసుకోవడం అనేది చాలా దారుణమైన విషయం. ఇది ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. Telugu Desam party, Janasena, BJP, NDA తరఫున మా మిత్రులందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి గత 6 నెలలుగా మొత్తం ఆంధ్రప్రదేశ్లో న్యాయవాద సోదరులు కానీ, కొంచెం తెలిసినటువంటి మేధావులు, రైతులందరూ కూడా దీని మీద పోరాటం చేస్తున్నారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి కొద్దిగా కూడా చలించకుండా ఆ చీకటి చట్టాన్ని ఈరోజు అమలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందరూ దీన్ని వ్యతిరేకించినా కానీ జగన్మోహన్ రెడ్డి ఈ చట్టాన్ని బలవంతంగా రైతుల మీద రుద్దుతున్నారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఉన్నటువంటిది ప్రాబ్లం ఏమిటంటే, ఏదైనా భూమికి సంబంధించిన తగాదా వచ్చినప్పుడు మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్ దానికి సంబంధించినటువంటి ఏమైనా అప్పీల్ చేసుకోవాలంటే వాళ్ళకే చేసుకోవాలి. నెక్స్ట్ పరిష్కారం కానప్పుడు వైసీపీ ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేసినటువంటి ఒక కమిటీ ద్వారా అది అక్కడికి వెళ్తుంది. కాబట్టి ఎటువంటి న్యాయం జరగదు. కోర్టులకు ఉన్నటువంటి అధికారం తీసేసి న్యాయస్థానాలకు ఏదైనా ప్రాబ్లం వస్తే చివరిగా హైకోర్టుకు మాత్రమే ఇచ్చారు. పేద రైతులకు వచ్చినటువంటి ఈ భూ సమస్యల్ని ప్రతి ఒక్క రైతు కూడా హైకోర్టుకు తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బందులు ఉంది. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మన అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చిన వెంటనే ప్రతి ఒక్క చిన్న కార్యక్రమం కానీ పెద్దది కానీ తన ప్రచారానికి వేదికగా చేసుకుంటున్నాడు. చివరకు పిల్లలకి ఇచ్చే కోడిగుడ్ల మీద కూడా జగన్ స్టాంప్ కొట్టి ఇస్తున్నారంటే ఎంత దారుణమైన పరిస్థితి. ప్రతి ఒక్క ప్రజా పంపిణీలో ప్రజాధనాన్ని వెచ్చించి వైకాపా ప్రభుత్వం, వైకాపా పార్టీ ప్రచారం చేసుకుంటుంది. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి ఇది చాలా విరుద్ధమైనటువంటిది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. ఈరోజు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఈ ఎన్నికల దీనికి వచ్చిన తర్వాత ఎంత ఇబ్బందులు పడుతున్నారు. మొత్తం గోడలకంతా వాళ్ళ కలర్లు కొట్టేయడం, ప్రభుత్వ బిల్డింగ్లంతా కూడా వాళ్ళ సొంతంలాగా చేసుకోవడం, చివరకు భూమి సర్వే చేసి ఆ సర్వే రాళ్ల పైన కూడా జగన్ వాళ్ళ సొత్తులాగా రైతులు వాళ్ళ తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తికి వాళ్ళు బొమ్మ వేసుకుంటున్నారు. పాస్బుక్ల మీద కూడా వాళ్ళు బొమ్మలు వేసుకుంటున్నారు. దీనివల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి. బ్యాంకుల్లో కూడా రుణాలు ఇవ్వాలంటే జగన్ ఫోటో ఉన్నటువంటి పాస్బుక్లు వాళ్ళు తీసుకోవడం లేదు. ఇది చాలామందికి ఇంకా కూడా తెలియదు. కాబట్టి ఈ ప్రభుత్వం మొత్తం భూములంతా కబ్జా చేసి వైకాపా నాయకులకు దుర్మార్గానికి ఈరోజు పంచిపెడుతుందని చెప్పి తెలియజేస్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఆ చనిపోయినటువంటి పాల సుబ్బారావు కుటుంబానికి ఆత్మ శాంతి కలగాలని చెప్పి దేవుని ప్రార్థిస్తూ 2 నిమిషాలు కూడా మౌనం పాటిస్తాం. అంతకుముందు మన శ్రీనివాసులు గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి గారు చివరిగా 2 నిమిషాలు చెప్పాలని చెప్పుకుంటున్నాం.
ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం మన కుప్పం ముద్దుబిడ్డ, మనందరి ఆరాధ్య దైవం, ఈ రాష్ట్రానికి 2024లో కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2 రోజుల పర్యటన నిమిత్తం కుప్పం నియోజకవర్గానికి రానున్నారు. రేపు 25/3/2024, 26/3/2024 2 రోజుల పాటు కుప్పంలో పర్యటించనున్నారు. దాంట్లో భాగంగా వివిధ కార్యక్రమాలు, అలాగే ఒక బహిరంగ సభలో పార్టీ సభ్యులతో సంబంధించిన సమావేశాల్లో పాల్గొంటారు. దానికి సంబంధించి 25వ తారీఖు ఉదయం మనకి 11:15 కల్లా పిఈఎస్ మెడికల్ కాలేజీలో ఉన్న హెలిప్యాడ్లో చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ అవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ కొత్తపేటలో ఉన్న గుడికి వెళ్ళి అక్కడ జరిగే మహాకుంభాభిషేకం కార్యక్రమంలో పాల్గొని పూజలు చేయటం జరుగుతుంది. అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఎదురుగా ఉన్న సమావేశ మందిరానికి రావటం, తెలుగు మహిళలు మరి ఇతర ముఖ్య నాయకులందరినీ కలిపి మహిళలతోటి ఒక సమావేశం, మహిళల పాత్ర ఏంటి, వాళ్ళతో ముఖాముఖి, చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం కార్యక్రమాలు చేశారు, ఇప్పుడు 2024లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ కార్యక్రమాలు మహిళల కోసం చేయబోతున్నారు అనే అంశాలు ముఖాముఖి కార్యక్రమం ద్వారా వివరిస్తారు. వాళ్ళకి ఏమైనా సందేహాలున్నా సమస్యలున్నా కూడా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడేటటువంటి అవకాశం కూడా కల్పించడం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మన ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర, కుప్పం ఆర్టీసీ బస్టాండ్ దగ్గర భారీ బహిరంగ సభ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సమావేశానికి కుప్పం నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాల నుంచి కుప్పం టౌన్లో అన్నీ కలిపి రమారమి 15,000 మంది పైచిలుకు నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కూడా తరలి వచ్చేలాగా ప్రణాళికలు రూపొందించడం జరిగింది. అందరూ ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూస్తామా, ఆయన మళ్ళీ కుప్పం భవిష్యత్తు గురించి, కుప్పం నియోజకవర్గ భవిష్యత్తు గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఏం చేయబోతున్నారు అనేది తెలుసుకోవాలని చాలా ఆసక్తిగా ఉన్నారు, ఆశతో ఉన్నారు.
మా భవిష్యత్తు ఆయనే కాపాడతారనే నమ్మకంతో ఉన్నారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మనకి అదే రోజు రంజాన్ మాసం కాబట్టి ఖచ్చితంగా ముస్లిం సోదరులతోటి ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొంటారు చంద్రబాబు నాయుడు గారు. అక్కడ దువా కార్యక్రమం, ముస్లిం సోదరులకి ఇఫ్తార్ విందు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా కూడా చేయటం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి రావటం, ఇక్కడ ముఖ్య నాయకులతోటి సమావేశం అనేది ఉంటుంది. ఆ రోజుతోటి 25వ తారీఖు షెడ్యూల్ అనేది ముగుస్తుంది. 26వ తారీఖు ఉదయం కేవీఆర్ కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీలో చేరికలు అన్ని మండలాల నుంచి, వైఎస్ఆర్సీపీ నుంచి, పార్టీ నుంచి ఇప్పటికే చాలామంది చంద్రబాబు నాయుడు గారు 2 సార్లు వచ్చినప్పుడు ఇప్పటికే రమారమి 2000 మంది పైచిలకు వివిధ స్థాయిలో ఉన్న నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వచ్చి చేరటం జరిగింది. రేపు కూడా చాలామంది నాయకులు, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులు కూడా కొంతమంది ఆయనతో పాటు చేరేదానికి అన్ని కార్యక్రమాలు కూడా పార్టీ విస్తరణ విభాగం కన్వీనర్ డాక్టర్ సురేష్ బాబు గారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు కూడా జరిగి ఉన్నాయి. ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నిర్వహించుకొని అక్కడి నుంచి door to door campaign Babu Nagar, మనకి చంద్రబాబు నాయుడు గారు ఆ కాలనీని ఇవ్వటం, అక్కడున్న మెజారిటీ దళిత సామాజిక సంబంధించిన వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించిన చంద్రబాబు నాయుడు గారు, ఆ కృతజ్ఞతతో వాళ్ళు బాబు నగర్ అని చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా పెట్టుకోవడం జరిగింది. అక్కడ డోర్ టు డోర్ క్యాంపెయిన్ని చంద్రబాబు నాయుడు గారు నిర్వహించి అక్కడి నుంచి మనకి ఎన్టీఆర్ భవన్, మనకి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చి యువతతో మీటింగ్, ఈ కుప్పం నియోజకవర్గ సంబంధించిన యువతతోటి, అంటే మా భవిష్యత్తుకి ఒక భరోసా అనేది చంద్రబాబు నాయుడు గారు ఇవ్వగలరు అని చెప్పనేసి ఈ నియోజకవర్గంలో యువత, అలాగే రాష్ట్రంలో ఉన్న యువత కూడా భావిస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఈ కుప్పం నియోజకవర్గం ఎలా ఉండాలనుకుంటున్నారు, వాళ్ళ భవిష్యత్తు ఇక్కడ ఏ విధంగా ఉండబోతుంది అనే అంశాల మీద చంద్రబాబు నాయుడు గారు యువతతోటి ముఖాముఖి నిర్వహిస్తున్నారు. దానికి కుప్పం నియోజకవర్గంలో ఉన్న యువతను కూడా మేము ఆహ్వానించాం. అందరూ వచ్చి మీకు ఏమి అంశాల్లో భరోసా కావాలి చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ ఉద్యోగాల పరంగా కావచ్చు, ఇంకేదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ రిలేటెడ్ కావచ్చు, ఈ కుప్పం ఏ విధంగా అభివృద్ధి చెందితే బాగుంటుందో అనే అంశాలు కూడా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అడిగేదానికి ఆయన వాళ్ళ భవిష్యత్తుకి ఏ విధంగా భరోసా ఇస్తారనే అంశాలు కూడా ఆ కార్యక్రమంలో చర్చిస్తాం. తర్వాత హంద్రీనీవా, మన రాజుపేట దగ్గర హంద్రీనీవా కాలవ పనులు, అలాగే మొన్న జరిగిన కార్యక్రమం ఏ విధంగా జరిగిందో మనందరికీ తెలుసు. ముఖ్యమంత్రి